మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పిన భారతదేశం, కానీ దాన్ని ఆచరించేది ఆస్ట్రేలియా. పిల్లలు తల్లిదండ్రులను గౌరవించడంలో మొదటి స్థానం ఆస్ట్రేలియాది. గురుదేవోభవ అని చెప్పిన భారతదేశం, కానీ దాన్ని ఆచరించేది చైనా. గురువులను గౌరవించడంలో చైనా మొదటి స్థానంలో ఉంది. ఎత్ర నార్యంతు పూజ్యతే అని చెప్పింది భారతదేశం, కానీ ఆచరించేది నార్వే. మహిళలకు భద్రత మరియు గౌరవం ఇవ్వడంలో నార్వేది మొదటి స్థానం. పెద్దలను వృద్ధులను గౌరవించమని చెప్పింది భారతదేశం, కానీ ఆచరించేది ఐస్లాండ్. మొదటి స్థానం ఐస్లాండ్దే. సత్యమేవ జయతే అని చెప్పింది భారతదేశం, కానీ దాన్ని ఆచరిస్తున్నది యూకే. నిజాయితీ మొదటి స్థానం యునైటెడ్ కింగ్డమ్దే. కష్టే ఫలి కృష్తో నాస్తి దుర్భిక్షం అని చెప్పింది భారతదేశం, కానీ ఆచరిస్తుంది దక్షిణ కొరియా. హార్డ్ వర్క్లో మొదటి స్థానంలో సౌత్ కొరియాదే. ప్రపంచానికి శాంతి సందేశం అందించింది భారతదేశం, కానీ ఆచరిస్తుంది నార్వే. ప్రశాంతతలో మొదటి స్థానం నార్వేదే. భగవద్గీత బోధించిన దేశం భారతదేశం, కానీ ఆచరిస్తుంది జపాన్. కర్తవ్య నిర్వహణలో అంకితభావంలో మొదటి స్థానం జపాన్దే. ఎన్నో నీతి నియమాలను నిర్దేశించింది భారతదేశం, కానీ ఆచరిస్తుంది సింగపూర్. క్రమశిక్షణలో మొదటి స్థానం సింగపూర్దే. విద్యను జ్ఞానాన్ని ప్రవచించిన దేశం భారతదేశం, కానీ నిలబెట్టుకున్నది ఫిన్లాండ్. విద్యా విలువలు మొదటి స్థానం ఫిన్లాండ్దే. చెప్పడం కాదు, చేసి చూపిస్తేనే విలువ ఉంటుంది. లేకపోతే చెప్పేవి శ్రీరంగనీతుల్లాగా అవుతాయి. పై విషయాలన్నింటిలోనూ భారతదేశం యొక్క స్థానం అట్టడుగున ఉంది. మన దేశం మొదటి స్థానంలోకి వచ్చే రోజు వస్తుందని ఆశిద్దాం. మన ప్రయత్నం మనం చేద్దాం. జై హింద్.